కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలని, నిలిపి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని సిపిఐ, సిపిఎం, దళిత బహుజన విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలో శాంతియుత ర్యాలీని నిర్వహించారు. అనంతరం ఈ ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ, అమిత్ షా నరహంతకులని, గుజరాత్ అల్లర్లకు ప్రధాన ముద్దాయిలు ఈ దేశానికి హోంమంత్రి కావటం చాలా సిగ్గుచేటని అన్నారు. శాంతి చర్చలు జరపాలని కేంద్ర ప్రభుత్వానికి నాలుగు సార్లు లేఖలు రాసినా ఏకపక్షంగా సహజ వనరులను, ప్రకృతిని నాశనం చేసి కార్పొరేట్ బడా సంపన్న వర్గాలకు కట్టపెట్టేందుకు ఈ ఆపరేషన్ కగార్ను చేపట్టారని, మావోయిస్టుల పేరిట ఆదివాసీలను చంపటం చాలా దుర్మార్గమని, వెంటనే ఈ మారణ హోమాన్ని ఆపివేసి శాంతి చర్చలు జరపాలని కోరారు. ఈ కార్యక్రమంలో మందపవన్, మల్లారెడ్డి, సత్తయ్య, భీమసేన, నరేష్, ప్రశాంత్, జనార్దన్, గోపాలస్వామి, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
మరి మావోయిస్టులు వృద్ధాప్యంలో వచ్చినటువంటి డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉన్నటువంటి మావోయిస్ట్ నాయకులను మరి అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స చేసుకున్న వాళ్ళను తీసుకొచ్చి పట్ట పగలు ఈరోజు హత్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే మరి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపవలసిన అవసరం ఉందని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం టెర్రరిస్టులు, పాకిస్తాన్ టెర్రరిస్టులతోటి శాంతి చర్చలు జరిపేటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ప్రజాస్వామ్య దేశం, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో మరి మావోయిస్టులను ఈరోజు హత్య హత్య చేస్తూ వారితోటి చర్చ జరపకుండా మరి కాలయాపన చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఇది రాబో రోజుల్లో కేంద్ర ప్రభుత్వానికి తగిన సమయంలో ప్రజలే బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి ఆసన్నమైందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
ఆపరేషన్ కగారును ఆపాలని, మావోయిస్టులతో చర్చలు జరపాలని సిద్దిపేట అంబేద్కర్ సెంటర్లో వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కాప చేపట్టడం అనేటువంటి జరిగింది. ఈరోజు బీజేపీ, నరేంద్ర మోడీ, అమిత్ షా చాలా క్రూరంగా, నిర్బంధంగా మావోయిస్టులను పట్టుకొచ్చి హత్యలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే వేలాది మంది మావోయిస్టు కార్యకర్తలను, ఆదివాసీలను చంపేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ప్రపంచ చరిత్రలో ఎక్కడ కూడా జరగలేదు. అట్లాంటి క్రూరమైనటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ, బీజేపీ ప్రభుత్వం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది ఏమాత్రం కూడా ఈ ప్రజాస్వామ్య దేశంలో తగదు అని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దేశంలో వామపక్షాలను కానీ, కమ్యూనిస్టులను కానీ, ఇవాళ మావోయిస్టులను కానీ అంశాలను చూస్తే ఇవాళ ఎగిసిపడేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప ఇవాళ మీరు సాధించేది ఏముండదని చెప్పేసి బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా గుణపాఠం తెచ్చుకొని ఈ ఆపరేషన్ కగారును వెంటనే ఆపాలని, శాంతి చర్చలు జరపాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే రాబోయే కాలంలో మరి బీజేపీ ప్రభుత్వానికి, మతోన్మాద ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే విధంగా వామపక్షాలు ఈ దేశంలో కలిసి కదిలి పనిచేస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.
ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, ముఖ్యంగా ప్రధానమంత్రి కానీ అమిత్ షా గారు కానీ, వాళ్ళ ఉద్దేశాలు చాలా విచిత్రంగా ఉన్నాయి. అంటే ఇది ఒక శాంతి భద్రతల సమస్యగానే చూస్తున్నారు వాళ్ళు. అయ్యా, ఇది శాంతి భద్రతల సమస్య కాదు, ఇది సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక సమస్యగా పరిగణించాలి. అసలు ఇక్కడ సమస్య ఎక్కడి నుంచి వచ్చింది, ఎట్లా వచ్చింది అనేటువంటి పరిశీలన లేకుండా కేవలం ఒక శాంతి భద్రతల సమస్యగానే తుపాకీతోనే దానికి జవాబు చెప్తామన్నట్టే మాట్లాడుతున్నారు. వాళ్ళు నాలుగు సార్లు ఉత్తరాలు రాసినారు, శాంతి చర్చలకు మేము వస్తామని, మీరు కూడా దానికి సాధనంగా సహకరించాలని చెప్తే కూడా పెడచెవిన పెడుతుంది ప్రభుత్వం. రోజుకొకరి చొప్పున, రోజు కొంతమంది చొప్పున రక్తాన్ని ప్రవహింపజేస్తున్నది. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది, గర్హనీయమైనటువంటిది. ఎందుకంటే అయ్యా, భారతదేశ చరిత్ర మీరు తెలుసుకుంటే దేశ చరిత్రలతో ఆంగ్లేయులతో పోరాడిన చరిత్ర ఉందని ఆదివాసులకు. బిర్సా ముండా కానీ, కొమరం భీము కానీ, అల్లూరి సీతారామరాజు కానీ వీళ్ళంతా కూడా ఆదివాసుల కొరకు పోరాటం చేసినటువంటి వారు. వాళ్ళ చరిత్ర కేవలం మావోయిస్టులు ఉండగానే వాళ్ళు పోరాటం చేస్తలేరు, ఆదివాసీల కూడా ఎంతో పోరాటం చేసినారు. అప్పుడు ఆంగ్లేయులతోనే పోరాటం చేసినారు, రాజులతో చేసినటువంటి వారు. ఈ చరిత్ర ఏది తెలుసుకోకుండా వాళ్ళని తుదముట్టిస్తాము, వాళ్ళని లేకుండా చేస్తాము, ఇది ఏంటిది? మీరు ప్రతి వారిని అంటే ప్రజల పట్ల ఈ శత్రుపూరిత వైఖరి మంచిది కాదు, ఇది శ్రేయస్కరం కాదు. మనకు ఒక రాజ్యాంగం ఉన్నది. ఆ రాజ్యాంగంలో అప్పుడు అంబేద్కర్ గారు, జస్వంత్ సింగ్ గారు సూచించినాడు, ఐదవ షెడ్యూల్లో మనం ప్రవేశపెట్టమని, ఏది ఆదివాసుల యొక్క రక్షణగా ఉండాలని. అప్పుడు అంబేద్కర్ కూడా దానికి పొందుపరిచినారు. వాళ్ళంతా కలిసి, మేధావులంతా కలిసి పొందుపరిచినటువంటి దాన్ని మీరు గౌరవించకుండా తృణీకరిస్తూ, అసలు రాజ్యాంగం అంటే పూజలు చేయడం కాదు, రా అంబేద్కర్ అంటే దండలు వేయడం కాదు, వాళ్ళు సూచించినటువంటి మార్గాన్ని అనుసరించండి, వాళ్ళు చెప్పినటువంటి విధానంతో వెళ్ళండి, ప్రజాస్వామ్యమైనటువంటి విధానంగా మీరు వెళ్ళండి. అంతేగాని దౌర్జన్యపూరితంగా వెళ్తాం, రాజుల్లాగా ప్రవర్తిస్తాం, చక్రవర్తుల్లాగా చూస్తాం అనేటువంటిది ఈ కాలంలో చెల్లదు. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కానీ కమ్యూనిస్టులు ప్రజాస్వామ్యం కోసం పాటుపడతారు, మానవత కోసం పాటుపడతారు, మనిషిగా మనిషి బ్రతకాలని చూస్తారు. అదే ఈనాడు కోరుకున్నటువంటిది. కనుక జాగ్రత్తగా హెచ్చరిస్తూ ఉన్నాం ప్రజానీక తరపున, మీరు ఈ మార్చుకోండి, శాంతి చర్చలు జరపండి, ఆపరేషన్ కగార్ అనే దాన్ని వెంటనే ఉపసంహరించుకోండి.
చాలా ఎక్కువ చేస్తున్నావు.
భవిష్యత్తులో తప్పకుండా తగిన మూల్యము చెల్లిక తప్పదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ డిమాండ్ సిద్దిపేట నడిబడ్డు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. నరేంద్ర మోడీ, అమిత్ షా, నీకు రాజనీతి ఉంటే, ఒక బుద్ధి కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటే, ఈ రాజ్యాంగం మీద నీకు ఒక ప్రేమ ఉంటే, అభిమానం ఉంటే, దాని మీద ప్రమాణం చేసినటువంటి వ్యవస్థ నీలో మనసులో కలిగి ఉంటే తప్పకుండా మావోయిస్టులను చర్చలకు పిలవండి, వాళ్ళ డిమాండ్స్ను ఏందో ముందుకు తీసుకెళ్ళండి, పరిష్కరించడానికి ఒక పక్కన ప్రయత్నం చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అందుకనే.
ఆపరేషన్ కగార్ అంతిమ యుద్ధం. ఈ దేశంలో రాజ్యాంగం అమలు జరిగి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్న ఈ తరుణంలో ఆపరేషన్ కగార్ ఎవరి మీద చేస్తున్నావు అమిత్ షా, నరేంద్ర మోడీ అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఆపరేషన్ కగార్ అంతిమ యుద్ధం చేద్దామంటే పాకిస్తాన్ మీద చేస్తున్నావా, ఆఫ్ఘనిస్తాన్ మీద చేస్తున్నావా, చైనా మీద చేస్తున్నావా? ఈ దేశ ప్రజలు, ఈ దేశంలో పుట్టి ఈ దేశ పౌరసత్వాన్ని పొందిన ఒక ఆదివాసీలు, ఒక మూలవాసీలు, దళిత బహుజన బిడ్డలు ఈ దేశంలో సమసమాజ నిర్మాణం కావాలని, సమాజాన్ని మార్చాలని, అసమానతలు లేని రాజ్యం రావాలని కలలుగన్న ఉన్నత విద్యావంతులను చంపుతున్నావు నువ్వు. వాళ్ళెవరు? మన బిడ్డలు కాదా? ఈ దేశ పౌరులు కాదా? ఆపరేషన్ కగార్ పేరుతో నువ్వు ఎవరి మీద అంతిమ యుద్ధం చేస్తున్నావు? ఆదివాసీల మీద అంతిమ యుద్ధం చేస్తున్నావు, మూలవాసుల మీద అంతిమ యుద్ధం చేస్తున్నావు. తుపాకీ పట్టుకోవడమే దేశంలో నేరమైతే మొట్టమొదట తుపాకీ పట్టుకున్న సైన్యం నేరస్తులు కాదా? పోలీసులు నేరస్తులు కాదా? గన్ను పట్టుకొని తిరిగే ప్రతి ఒక్కడు నేరస్తుడు కాదా? అరే గన్ను ఎందుకు పట్టుకున్నారయ్యా? ఈ దేశంలో ఉన్న సమస్యలను మూలాల నుండి నువ్వు పరిష్కరిస్తే ఆ గన్నులు ఎందుకుంటాయి, ఆ అన్నలు ఎందుకుంటారు, ఆ నక్సలైట్లు ఎందుకుంటారని చెప్పి మేము అడుగుతున్నాం. ఆ గన్నులు వదిలి వాళ్ళు ప్రజా జీవన విధానంలో కలవాలంటే వాళ్ళు స్వయంగా చెప్పిరు, శాంతి చర్చలను జరపండి, అనవసరంగా ఆదివాసీ బిడ్డలను అత్యాచారాలు చేస్తూ క్రూరంగా అడవులలో చంపుతూ మావోయిస్టుల పేరుతో, పార్టీల పేరుతో సైన్యాన్ని పంపి చంపుతున్నారు కదా, మరి ఆ చంపడం ఆపండి, శాంతి చర్చలు జరపండి అని చెప్పేసి మావోయిస్టు పార్టీ స్వయంగా లేఖలు విడుదల చేసి అడుగుతున్నా, నువ్వెందుకు చలనం లేని ఒక జీవోత్సవంలా నరహంతకులాగా వ్యవహరిస్తున్నావు? నరేంద్ర మోడీ, అమిత్ షా, ఇప్పటికైనా మీ పద్ధతిని మార్చుకోండి. దేశవ్యాప్తంగా నువ్వెవరినో చంపట్లేదు, ఈ దేశంలో ఉన్న పౌరులను చంపి సంబరాలు చేసుకుంటున్నావు. ఇది దుర్మార్గమైన చర్య, నువ్వు నరహంతకుడివే. గోద్రా అల్లరిలో భాగస్వామ్యం ఉన్న అమిత్ షా, ఆ గుజరాత్ నుండి వేయబడ్డ అమిత్ షా ఈరోజు భారతదేశ హోమ్ మినిస్టర్గా కూర్చున్నాడు. హోమ్ మినిస్టర్గా కూర్చొని ఈ దేశ పౌరులను గద్దగద పాములను ఏ విధంగానైతే చంపుతుందో అదే విధంగా, అంటే ఈ పాములు ఎవరి కోసం పోరాటం చేస్తున్నాయి? విషాన్ని నిండిన పాములు అనుకుంటున్నావు అవి. పేద ప్రజలలో మట్టి నుండి పుట్టిన మాణిక్యమైన ఆ పాములను నువ్వు చంపుతున్నావు. విష కోరలు నిండిన అమిత్ షా, నువ్వెన్ని ఎంతమందిని చంపినా పుట్టుకొస్తాయి. నువ్వు సైద్ధాంతికంగా చంపలేవు, వ్యక్తులను చంపొచ్చు. వ్యవస్థలో ఉన్న సమూలమైన ఈ సిద్ధాంతాన్ని తొలగించడం నీ తరం కాదు, నీ తాత తరం కాదు, నీ జేజమ్మ తరం కాదు అని చెప్పేసి హెచ్చరిస్తూ మావోయిస్టులతో శాంతి చర్చలు జరపండి. శాంతి చర్చలు జరిపి ఏం అవసరాలు ఉన్నాయి? ఈ ఆదివాసీల మీద జరుగుతున్న హత్యాకాండను ఇంతమంది ప్రజలు వ్యతిరేకిస్తుంటే నువ్వు ఎందుకు ఆపట్లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. సిద్దిపేట నడిబొట్టున ఇంతమంది ఈరోజు వామపక్షాలు, అనేక రకాల ప్రజా సంఘాలు అందరినీ జైల్లో పెట్టినావు. నువ్వు ఊపా చట్టాల కింద జైల్లో పెట్టినావు. జైల్లో పెట్టినంత మాత్రాన భావజాలం పోతుందా? ఆ భావజాలం ఎప్పుడు